mega ఫ్యామిలీకి బన్నీ దూరం జరుగుతున్నాడా? అవుననే అంటున్నారు సినీ ప్రముఖులు. mega family అంటూ బయటకు అందరూ ఒకే వేదికపై నవ్వుతూ కనబడుతున్నా అంతర్గతంగా వారి మధ్య విభేదాలు అప్పుడప్పుడు బయటపడుతూనే ఉన్నాయి. చిరంజీవి పవన్, బన్నీ పవన్, చరణ్ బన్నీల మధ్య విభేదాల గురించి ఇంతకు ముందే ఎన్నో వార్తలు వచ్చాయి. అభిమానుల పరంగా కూడా వారికి డిఫరెన్సెస్ ఉన్నాయి. ఇప్పటికే పవన్కు దూరంగా ఉంటున్న బన్నీ తాజాగా రామ్ చరణ్కు దూరమయ్యాడని టాక్. అందుకే బన్నీ తన కోసం సెపరేట్గా PR టీమును ఏర్పాటు చేసుకున్నట్టు టాక్ వినిపిస్తోంది. ఇకపై ఫ్యాన్స్ మీట్ను ఈ టీమే ఆర్గనైజ్ చేస్తుందట. బన్నీ తమ్ముడు అల్లు శిరీష్ ఈ టీంకు కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నట్లు సమాచారం. ఇంతకుముందు ఇలాంటి ఫ్యాన్స్ మీట్లకు నాగబాబు కానీ, చిరంజీవి అభిమానుల సంఘం అధ్యక్షుడు స్వామినాయుడు కానీ కోఆర్డినేటర్లుగా వ్యవహరించేవారు. ఇకపై బన్నీ ఫ్యాన్స్ మీట్లకు శిరీష్ కోఆర్డినేటర్గా వ్యవహరిస్తాడు. కాగా పవన్ ఎప్పుడో తన సొంత PR టీమును ఏర్పాటు చేసుకున్న విషయం తెలిసిందే.
నాని కొత్త సినిమా నేను లోకల్ మీద అంచనాలు కొంచెం ఎక్కువగానే ఉండడంతో అక్కడ దీన్ని అతడి కెరియర్లోనే అత్యధికంగా 125 స్క్రీన్లలో రిలీజ్.